లేకపోతే నాకు అరే ఈ టైంలో నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను, ఈ టైంలో నా పార్టీ సభ్యులు, పార్టీ నాయకులు, కార్పొరేటర్లు విడిచిపోవచ్చు అని చెప్పి బాధ కలిగింది కొంతసేపు. నేనేం తప్పు పని చేస్తా నేనేం తప్పు పని చేస్తా పార్టీ వదిలిపెట్టిపోయి ఈ ఎన్నికల్లో పడి నేను ప్రజల కోసం పనిచేస్తుంటాను కదా, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి కోసం మాట్లాడటోని కదా. రేవంత్ రెడ్డికి ఇష్టం ఉంటుంది మా పార్టీని ఇబ్బంది పెట్టాలని, లేదా అభ్యర్థికి ఉంటుంది, ఇప్పుడు పోటీ చేసే కాంగ్రెస్ అభ్యర్థికి ఉంటుంది, ఆయన గెలవాలని చెప్పి లొంగ తీసుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తారు. మరి ఈరోజు మరి కార్పొరేటర్లు పోయినందుకు మా కార్యకర్తలు నాకు బలాన్ని ఇచ్చారు. అన్న మీ నీ ఎంబడి ఉన్నాం, మీకేం కాదు, మేము కష్టపడతాం, ఇంకా కసితో పనిచేస్తామని చెప్పి కూడా మా కార్యకర్తలు ఆ డివిజన్లలో చెప్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా నేను తీవ్రంగా రేవంత్ రెడ్డి గారిని ఈ ఎన్నికల సందర్భంలో పడ్డ ఇలాంటి కార్యక్రమాలు, సరే పార్టీలు ఎన్నికలు లేని సందర్భంలో పడ్డ అటు ఇటు పోతారు, వస్తారు, చేస్తారు, అది వేరే విషయం. ఏదేమైనప్పటికీ కూడా నాకు బాధ కలిగించినందుకు నేనైతే బాధపడుతున్నా. కంపల్సరిగా మా కార్పొరేటర్ మిత్రులు ఈ టైంలో నన్ను ఎన్నికల సందర్భంలో వదిలిపెట్టుకోవడానికి, ఎందుకంటే ఉన్నది చెప్తాను నేను. కాబట్టి నాకు ఒకటే, ప్రజల్ని నమ్ముకుంటా నేను. కరీంనగర్ నగర ప్రజల్ని నేను మీ ద్వారా మీడియా మిత్రులతో ఈ ప్రెస్ మీట్ పెట్టింది గిందుకోసం. కరీంనగర్ నగర ప్రజల్ని పత్రికా విలేకరుల ద్వారా ఈ సందేశాన్ని ఇచ్చేది ఏంటంటే, మీ అండ నాకుంటే చాలు, నేను చేసేటువంటి పనులకు మీరు అప్రిషియేట్ చేస్తున్నారు, మీరు మంచి పనులు చేసేటువంటి వ్యక్తి అని మీరు గుర్తిస్తున్నారు. కాబట్టి దయచేసి ఈ ఎన్నికల్లో మీరు నాకు బలాన్ని ఇవ్వండి, ఓటు ద్వారా నన్ను గెలిపించండి.